Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేసుకుంటున్నామండి. ముందుగా గ్లాసున్నర బియ్యం తీసుకొని కడిగేసి నానబెట్టుకోవాలండి రెండు గంటలు. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్లో రెండు స్పూన్లు ధనియాలు వేయాలండి. లవంగాలు, చెక్క, పువ్వు కూడా వేస్తున్నామండి. ఒక అర స్పూను సాజీరా కూడా వేస్తున్నామండి. రెండు ఎండుమిర్చి వేస్తున్నామండి. ఒక నిమిషం పాటు మసాలాలన్నీ వేయించుకోవాలండి. మనం వేయించుకున్న మసాలా అంతా చల్లారిపోయాక మిక్సీ గిన్నెలో వేయాలండి. మనం ముందుగా వేసుకున్న మసాలాల్లోని ఒక ఇంచి అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ చేయాలండి పౌడర్ లాగా. ముందుగా బాండి తీసుకొని మూడు స్పూన్లు నూనె వేయాలండి. మూడు స్పూన్లు నెయ్యి కూడా వేయాలండి నూనెలోనే. ఆయిల్ బాగా మరిగాక ఉల్లిపాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా వేగాక టమాటా, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి వేగేలోపు మనం చికెన్ కలిపిసుకుందామండి. ముందు హాఫ్ కిలో చికెను కడిగిసి పెట్టుకున్నామండి. ఒక నిమ్మకాయ కలుపుకున్నాం. ఒక స్పూను సాల్ట్ వేసుకున్నామండి. ఒక పావు స్పూను పసుపు అండి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నామండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలు పొడి చేసుకున్నాం కదండి, అది వేసుకుంటున్నాం. మనం వేసుకున్న మసాలాలు, కారపొడులు అన్నీ చికెన్కి బాగా పట్టించుకోవాలండి. ఇవి వేగిన దాంట్లో చికెన్ని ఇప్పుడు కలుపుకున్న చికెన్ని వేసేసుకొని కలుపుకోవాలండి. చికెన్ని బాగా వేయించుకోవాలండి. చికెన్ వేగిపోయాక ఒక పావు గ్లాస్ నీళ్ళు వేసి కలుపుకోవాలండి. మూత పెట్టి కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. చికెన్ ఉడికేలోపు రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసామండి. చెక్క, లవంగాలు, సాజీర వేసుకొని నీళ్ళు బాగా మరిగించుకోవాలండి. నీళ్ళు మరుగుతున్న టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలండి. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. మూత పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. చికెన్ ఉడికిపోయిందండి. చికెన్ ఉడికిన చికెన్ని ఒక ప్లేట్ తీసుకొని ప్లే సగం ఎక్కువే తీసుకోవాలి పక్కకి. ముందుగా సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని ఒక లేయర్ చికెన్ మీద వేయాలండి. ఈ వేసిన రైస్ మీద మళ్ళీ ఇంకో లేయర్ చికెన్ వేయాలండి. ఇలా చికెన్ వేసుకున్నాక ఇంకొక లేయర్ రైస్ వేసుకుందామండి.
ఇలా రైస్ వేసుకున్న తర్వాత మిగిలిన చికెన్ కూడా వేసుకొని దమ్ పెట్టేసుకుందామండి. మూత పెట్టి రెండు నిమిషాలు ఐలో పెట్టి పావు గంట సిమ్లో ఉంచుకోవాలండి. దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇలా బాగా కలుపుకున్నాక సర్వ్ చేసుకోవాలండి ప్లేట్లో. దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.